తల్లిదండ్రులకు కృతజ్ఞతలు ఎలా తెలియజేయాలి? తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలంటారు. వాళ్ళని ఏ విధంగా చూసుకోవాలి? తల్లి పాత్ర అమోఘమైనది. తల్లి మన శరీరం ఉన్నన్ని రోజులు గుర్తుండే వ్యక్తి. నవమాసాలు మోసి మనను అల్లారుముద్దుగా పెంచి మనకు బుద్ధి విద్యలు నేర్పి ఇంతటి వాళ్ళను చేసిన తల్లిదండ్రులను మరవకూడదు. కృతజ్ఞత ఎలా తెలియజేయాలంటే వాళ్ళకి కావలసిన ఆహారము, వసతులు, వాళ్ళ సంతోషానికి కారణమైన సాధనాలను మనం వాళ్ళకు సమకూర్చాలి. వాళ్ళు ఎంత ఆనందపడితే మనం అంత కృతజ్ఞత తీర్చుకున్న వాళ్ళం అవుతాం. వాళ్ళ ఆనందం కోసము మనము అన్ని రకాలుగా ఆలోచించాలి. తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళను మంచిగా చూసుకోవాలి. వాళ్ళకి ఆహారం కానీ, పానీయాలు కానీ, వసతులు, స్థానము, సాధనాలన్నీ కూడా సమకూర్చాలి. వాళ్ళని ఎప్పుడు బాధ పెట్టకూడదు. వాళ్ళ సంతోషం కోసము వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని ఆనంద పెట్టాలి. ఇది తల్లిదండ్రులను కృతజ్ఞతాపూర్వకంగా చూడడం అవుతుంది. కానీ చాలామంది తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క ఈ కర్మలు చేస్తుంటారు. పెద్ద కర్మ, చిన్న కర్మ, మాసికాలు ఇవన్నీ కూడా వ్యర్థమైనవే. అవి తల్లిదండ్రుల కోసం చేసేవి కావు. తల్లిదండ్రుల కోసం చేసేది వాళ్ళు బ్రతికున్నప్పుడు. వాళ్ళు చనిపోయిన తర్వాత చేసేవన్నీ కూడా మన కోసం, మన పరువు ప్రతిష్టలు పెరగడం కోసం, సమాజంలో బాగా చేశాడని పేరు రావడం కోసం. అవి ఏవి కూడా వారికి అందవు. వాళ్ళకి అందే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంటే దాన ధర్మాలు చేయాలి, వృక్షాలను పెంచాలి, హోమాలు చేయాలి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ జన్మిస్తే కూడా వాళ్ళకి ఆక్సిజన్ అవసరం, పరిశుద్ధమైన వాతావరణం అవసరం. కనుక అలాంటి పనులు చేయాలి. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత ఇంకా హింసలు, జంతువులను చంపడము, దావతులు ఇవ్వడము, వాళ్ళు చనిపోయిన తర్వాత మనము వాళ్ళ పేరు మీద పాపాన్ని చేస్తున్నాము. పాపం చేయకూడదు, పుణ్యకర్మలు చేయాలి. మన కోసం కాదు, మంచి కోసం చేయాలి. అది మనకైనా, సమాజానికైనా, చనిపోయిన తల్లిదండ్రులకైనా కాస్తన్నా ఉపయోగపడుతుంది. కనుక నిరుపయోగమైన పనులు చేయకూడదు. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత బ్రతికున్నప్పుడు వాళ్ళ రుణం తీర్చుకోవాలి. వాళ్ళను బ్రతికున్నన్ని రోజులు సంతోషంగా చూడాలి, సంతృప్తిని అందించాలి. తల్లిని తండ్రిని బాధ పెట్టడం చాలా పాపం అవుతుంది. తల్లి, తండ్రి, గురువు, పిల్లలు, వృద్ధులు, అమాయకులను, ఋషిజనులను, సన్యాసులను, మనము మూగజీవులను హింసించడము పాపం కిందికి వస్తుంది. కనుక పాపరహితంగా ఉండాలి. ప్రతి ఒక్కరి రుణాన్ని తీర్చుకోవాలి. తల్లిదండ్రుల రుణం కోసము వాళ్ళు ఉన్నంత కాలము వాళ్ళను చాలా సంతోషంగా చూడాలి. వాళ్ళ యొక్క ఆనందం కోసం మనం పనిచేయాలి. వాళ్ళని ఆకలితో కానీ వసతులు లేక కానీ బాధ పెట్టకూడదు. అదేవిధంగా మనము వాళ్ళతో మంచిగా మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు మనం మాట్లాడాలని కోరుకుంటారు. మనం వాళ్ళ కోసమైనా మాట్లాడాలి, సమయాన్ని ఇవ్వాలి. ఎంత బిజీగా ఉన్నా కాస్త సమయాన్ని తల్లిదండ్రుల కోసం ఇవ్వాలి. తల్లిదండ్రులు పోయిన తర్వాత నువ్వు వాళ్ళకి సమయం ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఉన్నప్పుడు మాత్రం ఇవ్వాలి. వాళ్ళు ఎప్పుడు ఉండరు కనుక వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి.